ఈరోజు ఈ ఆమదాలవలస మండలం నిమ్మతుర్లాడు గ్రామ పంచాయతీ హ్యామ్లెట్ విలేజ్ అయినటువంటి పాత నిమ్మతుర్లాడు గ్రామంలో జరిగినటువంటి క్రూరమైన రాత్రి జరిగినటువంటి క్రూరమైన హేయమైనటువంటి చర్యని ఖండించడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ పరిస్థితుల్లో ఉన్నారని చెప్పేసి రాత్రి నాకు తెలిసిన వెంబడే ఉదయాన్నే వచ్చి చూస్తే ఘోరాతి ఘోరమైనటువంటిది. ఇలాంటి పాశవికమైనటువంటి చర్యలు తీవ్రంగా ఖండిస్తున్నాను. నా పేరు కోట గోవిందు, వైఎస్ఆర్ పార్టీ శ్రీకాకుళం జిల్లా అధికార ప్రతినిధి. నేనేమంటానంటే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు చూస్తున్నాం సుపరిపాలన అని. సుప సుపరిపాలన తొలిగడుగు అంటే ఈ సుపరిపాలన అంటే రౌడీలు రాజ్యాలు ఏలుతాయి అన్నారు మా పెద్దలు. కానీ రాజ్యాలు కాకుండా గ్రామాల్లోనే చొచ్చుకుపోయి సామాన్యులను కూడా భయభ్రాంతులు చేసి అవసరం లేని చోట ర్యాంపులు, కనీసం గవర్నమెంట్ గైడ్ లైన్స్ ముద్దాడపేటకి కొత్త వలసకి నాకు తెలిసి నాలుగు కిలోమీటర్లు ఉండదు, ఇక్కడ ఒక ర్యాంపు దోచుకున్నది దోచుకున్న విధంగా ఎంత నీచమైనటువంటి శ్రీకాకుళం జిల్లాలో రాయలసీమను మించిపోని విధంగా పాలకులు పనిచేస్తూ ఉన్నారు. మన కంటికి క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ర్యాంపు మాకొద్దు, మా గ్రామంలో వాటర్ రైతులు పంట పండించుకోవడానికి పంపు సెట్లు ఉన్నాయి. ఎక్కడి నుంచి ఆమదాల వలసకు కూడా, ఎక్కడి నుంచో ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి కొర్లకోట గ్రామానికి కూడా ఎక్కడి నుంచే వాటర్ పంపు సెట్ల ద్వారా వాటర్ సప్లై జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ పశువులకి మేత కూడా ఈ వర్షాకాలంలో ఈ పర ఉన్నటువంటి ఈ పది ఇరవై ఎకరాల్లోనే మా గ్రామం తాలూకా పశువులు మేపుకోవడానికి ఇక్కడ అన్ని రకాలుగా అనుకూలమైనటువంటి ప్రదేశం అని చెప్పేసి ప్రజలందరూ బోరుమని చెప్పినా కూడా కాంట్రాక్టర్ ఎక్కడి నుండో వచ్చి నీచాతి నీచంగా రౌడీలను పెట్టి గ్రామంలో చొచ్చుకుపోయి ఈ ప్రజల్ని భయభ్రాంతులకి రాత్రి గురి చేసినారంటే ఆ సుపరిపాలనకి ఇది నిలువుటద్దంగా నిలుస్తూ ఉన్నదని చెప్పేసి నా అభిప్రాయం. ఇంతకంటే దమనకాండ, ఇంతకంటే హేయమైనటువంటిది రాక్షస పాలన నేను ఇంకెక్కడా చూడలేదు. ఈవేళ ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో కూడా ఈ ర్యాంపులు నడిచాయి, కానీ ఇంతటి దౌర్భాగ్యం, ఇంతటి దమనకాండ ఎక్కడ కనిపించలే. కాంట్రాక్ట్ అంటే ఆ కాంట్రాక్ట్ చక్కగా ఆ కార్యక్రమం చేసి గవర్నమెంట్గా హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు. వీళ్ళు ఎందుకు వచ్చింది ఇది? దోచుకోవడానికి, ఎవడికి తగినంత విధంగా వాడు దోచుకోవడానికి నిలువుగా వాళ్ళకి చూపించినటువంటి ఇది పరోక్షంగా వీళ్ళకి ఒక ఆస్తి, దాన్ని వాళ్ళు జోబులో నింపుకొని మీరు గ్రామాలంటే మేము అక్కడ చేస్తాము మాకు జరిగినటువంటి ప్రదేశాల్లో, లేకపోతే ఎప్పుడో దాంట్లో చేశారంటే మిథున్ రెడ్డికి నిన్న అరెస్ట్ చేశారు. అది చూడండి ఎంత నీచమైనటువంటిదో.
చేసన్నాలైంది. గవర్నమెంట్ అది నిర్వర్తించినటువంటి మద్యపాన కార్యక్రమాలు అయితే అది వ్యక్తిగతులుగా టార్గెట్ పెట్టేసి వాళ్ళు ఆ స్థాయిలో ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు గ్రామ స్థాయిలో గ్రామ స్థాయి కార్యకర్తలను హెరాస్మెంట్ చేస్తున్నారు, మండల స్థాయిలో మండల స్థాయి నాయకులు టార్గెట్ చేస్తున్నారు, జిల్లా స్థాయిలో జిల్లా స్థాయిలో టార్గెట్ చేస్తున్నారు. మనం చూస్తే మన శ్రీకాకుళం జిల్లాలో ఏం జరిగినాయి ఈ మధ్యకాలంలో మీకు తెలుసు, ఎన్ని మాటలు జరిగినాయి. చూస్తూ ఉంటే రాయలసీమ కంటే ఇంత దౌర్భాగ్యం ఉంది. నేనేమంటున్నానంటే జీవితం ఎవరికీ శాశ్వతం కాదు, క్షణభంగురం. ఏ నాయకులైనా ఏ పాలకులైనా నాకు తెలిసినంత వరకు ఈ దయ్యమైన ఈ దమనకాండని స్వస్తి చెప్పకపోతే ఇలాగే కొనసాగితే ఒక మనిషి తెగిస్తే ఏ పనైనా చేయగలడు. ఆ ఎదుటి మనిషికి ఆ తెగింపుకి అవకాశం కల్పించకుండా సరైనటువంటి పాలన అందిస్తారని, ఇంత జరిగినటువంటి నిమ్మతూరుల ప్రజానీకానికి పోలీసులు కల్పించుకొని శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా మళ్ళీ సామాన్య జనజీవనంలోకి తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుచు కోరుతూ ఇంతటితో విరమించుకుంటున్నాను.